టాలీవుడ్లో దాదాపు ప్రతి ఒక్కరూ ఘాటుగా తెలంగాణ మంత్రి కొండా సురేఖను విమర్శించారు. ఆమె చేసిన వ్యాఖ్యల కంటే టాలీవుడ్ నటీనటులు పోటీపడి విమర్శించడమే ఎక్కువగా హైలైట్ అయ్యాయి. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరంగా మారింది. అయితే నేటికి కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలు ఎవరూ ఆమెకు అండగా నిలబడి మాట్లాడలేదు. కానీ సోషల్ మీడియాలో ఆయన్ను గట్టిగా వెనకేసుకు వస్తూ ప్రత్యర్థులతో యుద్ధాలు చేస్తున్న రేవంత్ సైన్యం తెలంగాణ గ్రూప్ మాత్రం ఈ వ్యవహారంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న టాలీవుడ్ నటీనటులందరికీ వార్నింగ్ ఇచ్చింది. konda surekha తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారు. అయినా ఈరోజు మాట్లాడిన ప్రముఖులందరినీ మేము గుర్తు పెట్టుకుంటాం. త్వరలో ఒక రోజు వస్తుంది, అప్పుడు కూడా అందరూ ఇదే విధంగా స్పందించాలి. లేకుంటే మీకుంటుంది సోకాల్డ్ యాక్టర్స్ డ్రామారో, గెట్ రెడీ, ముందుంది ముసళ్ల పండుగ అని ట్వీట్ చేశారు. అంతేకాదు, సోకాల్డ్ యాక్టర్స్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదని చెప్పే దమ్ముందా? అవకాశాల పేరుతో ఆడపిల్లలను వేధించడం లేదని నిరూపిస్తారా? కోట్లాది యువతకు ఆదర్శంగా ఉండాల్సిన మీరు డ్రగ్స్, రేవ్ పార్టీలతో అడ్డదారులు తొక్కుతూ సభ్య సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు అని మరో ట్వీట్ చేశారు. జీహెచ్ఎంసీ ఎన్నికలు పూర్తవగానే ఒక్కొక్కరి సంగతి చెబుతాం, డ్రగ్స్ కేసు బయటకు తీస్తే ప్రతి ఒక్కడు బయటకు వస్తాడని వార్నింగ్ ఇచ్చారు. చివరిగా ఎస్, ఇప్పుడు కూడా చెప్తున్నాం, బరాబర్ డ్రగ్స్ కేసు రీఇన్వెస్టిగేట్ చేస్తాం. డ్రగ్స్ రహిత రాష్ట్రమే ఈ ప్రభుత్వ లక్ష్యం. సినిమా హీరోలకు, హీరోయిన్స్ కు భయపడే ప్రభుత్వం కాదు ఇది. పేద మధ్యతరగతి ప్రజలు సినిమా చూసేలా టికెట్ రేట్లు కూడా వంద రూపాయలకు తక్కువ ఉండేలా చేస్తామని మరో వార్నింగ్ ఇచ్చారు. గత ఐదేళ్లుగా తెలుగు సినీ పరిశ్రమ జగన్ చేతిలో నలిగిపోతే ఇప్పుడు ఈ విషయంలో టాలీవుడ్ ప్రముఖులు అత్యుత్సాహం ప్రదర్శించి తెలంగాణలో ఇబ్బందులు సృష్టించుకున్నట్లయింది. హైదరాబాద్లోని సినీ పరిశ్రమ ప్రముఖులున్నారు కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఆగ్రహం కలిగితే జగన్ వల్ల కలిగిన నష్టం కంటే పది రెట్లు ఎక్కువ నష్టపోయే ప్రమాదం పొంచి ఉందని ఈ ట్వీట్స్ స్పష్టం చేస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.